ఇప్పుడు మనం రామేశ్వరంలో కోదండరామస్వామి వారి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడే విభీషణుడికి పట్టాభిషేకం జరిగిందండి. లంకాదహనం అయిపోయిన తర్వాత శ్రీరామచంద్రుల వారికి ఎంతో సహాయపడిన విభీషణుడు, రావణ మరణానికి సహాయపడినటువంటి రావణుడు సోదరుడు విభీషణుడు. రావణుడు చనిపోయిన తర్వాత ఇక్కడే విభీషణుడికి శ్రీరామచంద్రుల వారు పట్టాభిషేకం చేశారు. మనం ఆ బోర్డు మీద కూడా చదువుకోవచ్చు. అక్కడ మనకి దూరంగా కనిపిస్తుంది కదండి, సముద్రం రెండు భాగాలుగా విడిపోయి కనిపిస్తుంది. ఇది ఒకవైపు అరేబియన్ సముద్రం, ఇంకొకటి బంగాళాఖాతం అని చెప్తున్నారు. ఆటో అయినా అలా అయితే చెప్పాడు. కానీ పూర్వం మనం చదువుకున్నది ధనుష్కోటి. ఇక్కడ శ్రీరామచంద్రుల వారు లంకకి వెళ్ళటానికి బాణం వేస్తే సముద్రం రెండుగా చీలిపోయిన చోటని కూడా మనం చదువుకోవడం జరిగింది, విన్నాం కూడా. దీన్ని ధనుష్కోటి అంటాం. పట్టాభిషేకానికి గుర్తుగా ఇక్కడ కోదండరామస్వామి వారి ఆలయం అయితే కట్టారండి. ఆనాడు పురాణాల్లో జరిగినటువంటి ప్రత్యక్ష సాక్షి అయిన ఈ స్థలం విభీషణుడి పట్టాభిషేకం అయినటువంటి స్థలం, రామాయణ ఘట్టం జరిగిన ఒక అద్భుత స్థలం అండి ఇది. రామేశ్వరం వస్తే తప్పకుండా చూడవలసిన స్థలం విభీషణుడి పట్టాభిషేక స్థలం.